S N nine news కి స్వాగతం. వినూత్న కార్యక్రమాలకు care of address Slate My School. Under fourteen mock assembly young voice better future తో పేరుతో నేడు నిర్వహించిన అసెంబ్లీ సమావేశాలు ఐదో స్టాండర్డ్ విద్యార్థులు చాలా చక్కగా ప్రదర్శించారు. అసెంబ్లీలో జరిగే అధికార పక్షం ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం ఎలా నెలకొంటుందో విద్యార్థులు అదే విధంగా చేశారు. రాజకీయ నాయకులు ఎత్తుగడల అద్దం పట్టేలా వ్యవహరించారు. స్పీకర్గా వర్షిణి, సీఎంగా సహల్, విద్యాశాఖ మంత్రిగా సాయి అభిలాష్, ప్రతిపక్ష నేతలుగా రిషిత, శివసాయి గణేష్, ఎమ్మెల్సీలుగా హయతి రెడ్డి, నితీష్ రెడ్డి, దర్శనిక్ రెడ్డి చక్కటి ప్రతిభ కనబరిచారు. సూర్యాపేట జిల్లా స్కూల్ చరిత్రలోనే ఇలాంటి ప్రోగ్రాంను నిర్వహించిన ఘనత స్లేట్ స్కూల్కు మాత్రమే దక్కింది. విద్యతో పాటు వినయం, మంచి నడవడి, భవిష్యత్తు ప్లానింగ్, సృజనాత్మకత పెంపొందించే కార్యక్రమాలు నిర్వహించడం స్లేట్ స్కూల్ ప్రత్యేకత. ఈ కార్యక్రమంలో స్కూల్ చైర్మన్, కరస్పాండెంట్, ప్రిన్సిపాల్, ఉపాధ్యాయ ఉపాధ్యాయురాలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అధ్యక్ష గారికి ధన్యవాదాలు. To the honorable speaker, today we are discussing about two bills. One is a subject, empowering children mind, which is to implement a digital learning in all government school. Let me start a scenario for child development at householding management to change, to enhance and maintain systems. Children, parents are doing their work early in the morning. By doing their work as well as the necessary arrangement for the child, but the children are entirely dependent, surpassing all their activities to parents. Without her motivation, just to keep on doing their own activities. This subject make a huge difference in life of children. I request our education minister, Mister Sai Abhilash to speak.
To speak.
నమస్కారం. అధ్యక్ష అధ్యక్ష నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. గౌరవనీయులైన అధ్యక్షులకు ధన్యవాదాలు. ప్రస్తుతం పిల్లలకు క్రమశిక్షణ, అవగాహన, సామర్థ్యాలు చాలా తక్కువగా ఉన్నాయి. దానికి కారణాలు ఎన్నో. పూర్వకాలంలో పది పన్నెండు మందిని కనేవాళ్ళు ఉన్నారు. కానీ ఆ కాలంలో ఉన్నటువంటి క్రమశిక్షణ విజ్ఞతలు ఇప్పుడు పెరుగుతున్న పిల్లలలో లోపించింది. దానిని సవరించాల్సిన బాధ్యత మనందరిపై ఎంతోగానో ఉంది. ఇది నాకు నా సొంత అనుభవం. ఇంటికి రాగానే మా తమ్ముడి కొడుకు మొబైల్ పట్టుకొని కూర్చుంటాడు. తినరా చదవరా అన్నా వినడు. వాళ్ళ అమ్మ నాన్నలు అవస్థపడాలి. దీన్ని చూసి నాకు ఒక ఆలోచన వచ్చింది. అంటే ఎలాగో మనం చెప్తే వినేది లేదు, కానీ వీటన్నిటిని గురువులు చెప్తే నేర్పిస్తే అంటే అంటే పిల్లలకు శుచి శుభ్రత గురించి, వాళ్ళ వస్తువులను చూసుకోవడం గురించి, పెద్దలకు గౌరవం ఇవ్వడం గురించి ఒక పాఠం రూపంలో నేర్పించాలి. ఇదే కొత్త కాదు అధ్యక్ష, మన పొరుగు దేశాలు పాటిస్తున్నదే. జపాన్ దేశంలో పిల్లలు వారి పని వారు చేస్తారు. పాఠశాలలో తరగతి గదులు, వాష్రూమ్స్, కారిడార్స్ క్లీన్ చేస్తారు. వీటన్నిటినీ కూడా మన గవర్నమెంట్ అన్ని గవర్నమెంట్, ప్రైవేట్ కార్పొరేట్ స్థాయి పిల్లలకు అమలు అయ్యేలా చూడాలని ఒక బిల్లును ప్రవేశపెడుతున్నాం. దయచేసి గమనించగలరు.
Children, but due to the lack of cleanliness in this environment, many types of diseases and infections are occurring. Teaching cleanliness from young children is not a normal thing. Children should not be made to work like this unless an alternative is suggested.
To speak.
Yes?
Thank you. There is a law in our constitution that prohibits working with children. They are working in some way. That means that even if they are not paid for their work.
Speaker, actually Suicide Ganesh Garu is missing a very important point. Children are doing their work for not their other work that become pollutant in their lives. Speaker, supporting to the point to Susai Ganesh Garu. Madam, please, madam, one point, please, madam. There is a article prohibition of child labor. Article twenty-four prohibits the employment of children under fourteen years.
మాట్లాడడానికి అనుమతి ఇవ్వగలరని కోరుతున్నాను. Yes, thank you. అధ్యక్ష, భవిష్యత్తులో పిల్లల్లో తీసుకురావాల్సిన మార్పును మన చట్టపరంగా అమలు చేస్తే, ఇప్పుడు మన నేబరింగ్ కంట్రీస్లో ఏదైతే మనం బాగుంది అనుకుంటున్నామో, డెవలప్డ్ కంట్రీస్లో కూడా అనుకుంటున్నాము. మన దేశాల్లో కూడా మనం చూడవచ్చు. ప్రజలకు కావాల్సింది కేవలం పతాకాలు, ప్రైజ్ మనీలు కాదు, వాళ్ళ పిల్లల భవిష్యత్తు కూడా వాళ్ళకు.